అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఒక్కొక్క మహిళకు కూడా 15,000 రూపాయల నుంచి 60,000 రూపాయల వరకు కూడా రావడానికి అవకాశం కల్పించారన్నమాట. ఇక మహిళల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా, మహిళల ఆర్థిక అభివృద్ధే రాష్ట్ర ప్రగతిగా భావిస్తూ cm Chandrababu Naidu గారు ముందుకెళ్తూ ఉన్నారన్నమాట. ఇక అదే పనిగా ఆయన మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా మనకు అనేక పథకాలను అయితే ఆయన తీసుకురావడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ నెల 24 నుంచి జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మనకు కీలక నిర్ణయం తీసుకుని వచ్చే నెల 3 నుంచి కూడా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అంటే మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారనమాట. ఇక ఏ పథకం ద్వారా మహిళలకు లబ్ధి చేకూరబోతుంది, ఇక ఏ మహిళకు 15,000 రూపాయలు ఇస్తాయి, ఏ మహిళకు 60,000 రూపాయలు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఈ యొక్క పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మీకు డబ్బులు రావడం జరుగుతుంది, ఎలా అప్లై, ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇక ప్రభుత్వం ఎప్పుడు అవకాశం కల్పించబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి అప్డేటు కూడా చాలా ఇంపార్టెంట్, చాలా విలువైంది. మనం చెప్పేటివన్నీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేసేటువంటి పథకాలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ సింబల్ ఉంది, లైక్ సింబల్ ఈ విధంగా ఉంటుంది సింబల్. తప్పకుండా మీరు లైక్ చేయాలి. వెంటనే దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుందన్నమాట. షేర్ బటన్ ఉంటుంది బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే కనుక మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద మనకు కుడిపక్క, మీరు వీడియో చూస్తుంటే కనుక కుడిపక్క ఉంటుంది మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలోని అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలు ఆర్థికంగా వారికి చేయూతను అందించాలి, మహిళలు కూడా వారి సొంతంగా వారు వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి ప్రభుత్వం అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ యొక్క మహిళలకు సంబంధించి యొక్క పథకాన్ని అయితే మనకు తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏ తల్లికి కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది ఉండకూడదు, ఏ మహిళకు కూడా వారి పిల్లలను బడికి పంపించడానికి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో, మహిళలు ఎవరైతే బడికి పంపుతున్నారో పిల్లల్ని 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో వారికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకం ద్వారా ఆయన ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి సిద్ధమయ్యారన్నమాట. ఇక మహిళలు ఏంటంటే మనకు చాలామంది స్కూళ్ళకు పంపించుకోలేక ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వ స్కూళ్ళకు కానీ ప్రైవేట్ స్కూళ్ళకు కానీ. ఇలా ఇబ్బందిగా ఉన్నటువంటి నేపథ్యంలో అంటే పిల్లలను బడికి పంపిస్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయన్న దీంతో అయినా కూడా పిల్లలను స్కూల్కి పంపిస్తారు, వాళ్ళని చదువుకొని ఇస్తారు. మన రాష్ట్ర వ్యాప్తం మన రాష్ట్ర అక్షరాస్యత శాతం కూడా పెరుగుతుంది. ఆ రాష్ట్రంలో అనేక మంది చదువుకున్నటువంటి యువకులు యువతులు బయటకు వస్తారనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఆయన తీసుకున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇటీవల ఎన్నో కేబినెట్ మీటింగులు జరిగినా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాటికి అంటే ఈ యొక్క పథకానికి అవకాశం ఇవ్వలేదన్నమాట. ఎందుకు అంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు, గల్లాపెట్ట ఖాళీగా ఉందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే అన్ని వ్యవస్థలు కూడా గాడి తెప్పాయి, అన్నింటినీ కూడా మేము పూర్తిగా సక్రమైనటువంటి దారిలోకి తెస్తున్నామని కూడా అనేక మార్లు చెప్పడం జరిగింది. ఇక ఆయన మాట్లాడుతూ మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా తప్పకుండా అమలు చేస్తామని చెప్పారు. ఇక నిన్నటి రోజున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పకుండా ఈ యొక్క పథకాలన్నీ కూడా మేము అమలు చేస్తాం అని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ యొక్క పథకాలన్నీ అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో, అంటే మహిళలు ఎవరైతే ఉన్నారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీ పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తుంటే అటువంటి పిల్లల అందరికీ కూడా, అంటే మీకు ఒక్క పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు వస్తాయి, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు వస్తాయి, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలు ఉంటే 60,000 రూపాయలు. ఈ విధంగా మీకు తప్పకుండా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైపోయింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. ఇక మన 20 తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే జరగాల్సింది నిన్నటి రోజున, కానీ మనకు అనేక కారణాల వల్ల మనకు వాయిదా అయితే పడింది. ఇక తిరిగి 24వ తారీఖు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఇక వచ్చే నెల 3వ తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇక ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి మనకి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి, ఈ యొక్క పథకం ద్వారా నేరుగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక ఈ అమ్మఒడి పథకం అనేది, అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం గతంలో కూడా మనకు ఒక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక్క పిల్లాడికి వస్తే ఇబ్బందులు వస్తాయని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. ఇక ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇక తప్పకుండా నేను ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ అమ్మఒడి తల్లికి వందనం పథకాన్ని తప్పకుండా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు ఆయన. ఇక ఈ నెల 24 నుంచి కూడా ఆమోదం తెలుపుకుంటే కనుక 3వ తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. ఈ ఒక్క నెలకు సంబంధించి ఈ బడ్జెట్లో కేటాయింపులు చేసి మీరు ఈ మార్చి నెలలోనే అప్లై చేసుకుంటే 3వ తారీఖు పైన మీరు కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి, మహిళలకు మేలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత మీటింగుల్లో కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మహిళలకి యొక్క పథకాన్ని ప్రారంభించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మహిళలు ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి మహిళలందరికీ కూడా అని చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు కనుక 1వ తరగతి నుంచి పిల్లలను 12వ తరగతి వరకు, మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా మాకు ఇవ్వలేదనొద్దు, స్కూల్కి వెళ్ళాలి ఖచ్చితంగా. 1వ తరగతి నుంచి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా వెళ్తేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీకు ప్రూఫ్స్ ఖచ్చితంగా ఉండాలి. ఒకటి రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి, అలాగే మీ యొక్క పిల్లల ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ మీరు సిద్ధంగా పెట్టుకోండి. ముందుగా మీ స్కూళ్ళల్లో ఈ డేటా అనేది కలెక్ట్ చేస్తారు. అంటే ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీ స్కూల్ తరపున మీ దగ్గర అయితే తీసుకుంటారు. తర్వాత స్కూల్లో ఎంటర్ చేశాక ఆ డేటాను గ్రామ వార్డు సచివాలయాలకు పంపించి అక్కడి నుంచి ప్రభుత్వానికి వెళ్ళేటట్లు చేస్తారు. ఇక విద్యాశాఖకు వెళ్తుంది. ఆ విద్యాశాఖ నుంచి అనుమతులు వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫైనల్ చేసి ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని ప్రారంభించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధమైపోయారు. మీరు ఈ 4 ప్రూఫ్స్ రెడీగా చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా సరే ఇంకా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోకుండా ఉంటే మీ పిల్లలు మరియు మీరు ఇద్దరు కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేయించుకోండి, చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ బయోమెట్రిక్ అప్డేషన్ ఉంటేనే మీ యొక్క పథకాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ అప్డేషన్ అనేది చేయించుకోండి. మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ప్రతి తల్లికి కూడా ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్క పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు, నలుగురుంటే 60,000 రూపాయలు. అంటే 15,000 రూపాయల నుంచి 60,000 రూపాయల వరకు కూడా ఒక్కొక్క తల్లి ఖాతాకు కూడా ఇక్కడ జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోండి.